హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను అండి. అసలు ఈ రోజు అయితే చాలా సంతోషంగా అయితే ఉన్నానన్నమాట. అది ఏంటనేది కారణం అయితే మీకు చూపిస్తాను చూడండి. మా ఇంట్లో అందరు కొత్త వాళ్ళు కనిపిస్తున్నారు కదా, వీళ్ళంతా మా అమ్మగారు, మా నాన్నగారు, మా మేనమావయ్య, అత్తయ్య వీళ్ళందరూ కూడా వచ్చారనమాట. మా మేనల్లుడు వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళనైతే సరదాగా అయితే చెరువు దగ్గరికి తీసుకెళ్తున్నానండి చూపించడానికైతే. రావటం అయ్యింది, భోజనం చేశారు, కొంచెంసేపు రెస్ట్ అయితే తీసుకున్నారు. ఇప్పుడైతే చెరువుకి అయితే మా ఊరు చెరువుకి అయితే తీసుకెళ్తున్నాను. అక్కడ మేము చేపలు ఎలా పడతాము, మేము అసలు మా చెరువు ఎలాగ ఉండిద్ది అనేది వాళ్ళు ఎప్పటి నుంచో చూడాలని వాళ్ళ కోరిక. మా అత్తయ్య మా మామయ్య అయితే 20 సంవత్సరాల తర్వాత అయితే వచ్చారండి మా దగ్గరికి. నేను ఎప్పుడో పెళ్ళైన కొత్తలో అయితే వచ్చారు మాకు. అన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడైతే వచ్చారు. చూడండి, తోటల్లో నుంచి అయితే వెళ్తున్నాము. ఇవన్నీ కూడా వాటు సిటీ కాబట్టి వాళ్ళకి ఇవన్నీ కూడా కొత్తగా విచిత్రంగా అనిపించినాయి అనమాట. వాళ్ళు సంతోషంతో చాలా ఎంజాయ్ చేశారు చూసుకుంటా. నేను దగ్గరుండి వాళ్ళని అయితే తీసుకెళ్ళాను. మా ఆయన గారు అయితే ఆల్రెడీ అక్కడే చేపలు పడతా ఉన్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత తీసుకురమ్మని చెప్పారనమాట. భోజనం అయిన తర్వాత రెస్ట్ తీసుకున్న తర్వాత చల్లబోటాలు అయితే 3:30 4 ఆ టైంలో అయితే నేను తీసుకెళ్ళాను. దారి పొడుగు వెళ్తా కూడా మీకు ఇలా చూపిస్తున్నాను చూడండి. 1 కిలోమీటర్ దూరం అనమాట మా ఇంటి దగ్గరికి చెరువు దగ్గరికి కూడా. ఇలా సరదాగా చూస్తా కోకో చెట్లు కానీ ఆ కాయలు కానీ అటు సైడు ఉండవు కాబట్టి విచిత్రంగా చూస్తున్నారు వాళ్ళు. ఫోటోలు దిగుతా బార్కి కూడా చాలా సరదాగా వెళ్ళారు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. చూడండి, వాళ్ళ కోసం వాటర్ బాటిల్ దారిలో మళ్ళీ మంచినీళ్ళు అవుతాయి కదా, అసలే ఎండ బాగుందనమాట. తీసుకెళ్ళాను, మొత్తం చెరువు అంతా చూపిద్దామని అయితే తీసుకెళ్తున్నాను. నేనైతే డైలీ వెళ్తున్నాను కాబట్టి వాళ్ళు చూడాలని ఆశపడ్డారు, అక్కడికైతే తీసుకెళ్తున్నాను. చూడండి, ప్రతి చెట్టు కూడా విచిత్రంగా చూస్తున్నారన్నమాట. పామాయిల్ చెట్టు అయితే చూస్తున్నారు. దీని నుంచే కదా ఆయిల్ తీసేదని మా అత్తయ్య అయితే అడుగుతుంది. ఆయిల్ అయితే ఇంట్లో అయితే వాడుకుంటాం కానీ మరి ఆ కాయలు ఎలాగ ఉంటాయో కూడా తెలియదు వాళ్ళకి. నేను మా ఊర్లో అయితే అదే పంట కాబట్టి వాళ్ళకి అన్నీ చూపిస్తూ ఉన్నాను. చూడండి, మొత్తానికి అయితే చెరువుకి అయితే వచ్చేసాం. మా చెరువు ఫుల్గా నిండినప్పుడు ఇలా వాటర్ పడిద్ది అనమాట పైనుంచి. అది ఇప్పుడైతే లేదు, ఎండిపోయింది కాబట్టి చెరువు అంతా తగ్గిపోయింది. వర్షాకాలం అయితే చాలా బాగుండిద్ది అనమాట. ఇవన్నీ కూడా వాటర్ పైనుంచి నిండిపోయి పడతాయండి వర్షాకాలం ఫుల్గా ఉన్నప్పుడు.
నాన్న ఎక్కడున్నాడు?
చాలా అందంగా ఉండి చూడటానికి.
నాన్న ఎక్కడున్నాడు?
కానీ మా అత్తయ్య వాళ్ళు ఇప్పుడు వచ్చారు కాబట్టి అయినా సరే ఏది మిస్ కాకుండా చూపిస్తున్నాను. కానీ వాటర్ ఒకటే లేదు.
రుప్పుతుంది మా అమ్మ.
చూడండి, కిందకి వెళ్ళి అయితే ఫోటోలు దిగుతా చాలా సరదాగా తిరిగారు.
మా అమ్మ.
మా మేనల్లుడు అయితే కోకో కాయలు అయితే ఒక కాయ అయితే తెచ్చుకున్నాడు. అది పండినప్పుడు కాయ తింటానికి బాగుండిద్ది అనమాట. మా దగ్గరికి ఎప్పుడు వచ్చినప్పుడు కూడా అలా తింటా ఉంటాడు కాయలు. ఇక మా మామయ్య వాళ్ళు వీళ్ళందరూ చూస్తున్నారు. చేపలు పట్టే వాళ్ళు చెరువులో చాలామంది ఉన్నారు.
ఇటే పక్క
అక్కడికి కూడా వెళ్ళి చూద్దాం అన్నారనమాట. మా ఊర్లో స్పెషల్గా ఏదన్నా చూపించాలి అంటే మా ఊరు చెరువేనండి మాకు. అందులో ఇప్పుడైతే చాలా తగ్గిపోయి చూడటానికి చాలా అందంగా అనిపించింది. ఫుల్ మీద అయితే మనం లోపలికి వెళ్ళలేము, దూరం ఉండి చూడటం వరకే.
ఏముంది?
ఇటు రండి మా నేడికి.
ఇప్పుడు మేము నడిచే ప్లేస్ అయితే కాలువ అండి. ఆ కాలువ నిండా ఫుల్గా నీళ్లు ఉండేవి వర్షాకాలం అయితే, ఇప్పుడైతే లేదు. అయినా సరే చూపించాలి కదా, అక్కడక్కడ బండ్లు ఉండటం కానీ అవన్నీ నీళ్లు పారుదల వచ్చినప్పుడు చాలా అందంగా ఉంటాయి. నేను మళ్ళీ కూడా వర్షాకాలం వీడియో తీసి పెడతాను, మిస్ కాకుండా అయితే మీరు చూడండి. మేము ఇలాగైతే ఇట్లా ఫ్యామిలీతో వచ్చి అన్నీ కూడా చూపిస్తున్నాను నేను.
ఎలా నీళ్ళు వస్తుంటే కూర్చొని ఫోటో
వాళ్ళు ఎంతో సంతోషంగా చూస్తున్నారనమాట. నేను ఏంటంటే మాకు ఒక మెమోరీ లాగా కాస్త గుర్తుగా ఉంటుంది అని చెప్పేసి నేను వీళ్ళున్న 4 రోజులు కూడా వీడియోలు తీసి పెట్టుకుందాం అని ఆశపడుతున్నాను. మరి మా వీడియోలు చూస్తూ సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి అయితే చాలా చాలా thanks చెప్తున్నానండి. నేను వీడియోలో ఈ మధ్యన అయితే ఫుల్ వీడియోలు అయితే పెట్టడం లేదు, షార్ట్ వీడియోలు ఎక్కువగా తీస్తున్నాను.
కూర్చోండి రండి.
కానీ ఇదైతే నాకు గుర్తుగా ఉండిద్దని ఉద్దేశంతో అయితే ఎక్కువ శాతం ఇదే ఉద్దేశంతో తీస్తున్నాను. ఎందుకంటే నాకు ఒక మెమోరీస్ లాగా దాచుకున్నట్టు ఉండిద్ది అనమాట. ఈ వీడియో ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు మా వాళ్ళందరినీ చూడాలనుకున్నప్పుడు ఈ వీడియో తీసుకుంటాను చూడటానికి.
నువ్వు అట్టే 3 రోజులు అట్టే.
చూడండి, మొత్తానికైతే ఇటు పక్క చెరువు దగ్గరికి అయితే వచ్చాము.
ఫోన్
బాగా ఎండగా ఉందని చెప్పి తాడి చెట్ల కింద అయితే ఇలా కూర్చున్నాం అనమాట. ఇక బండి అయితే ఒడ్డున పెట్టుకున్నాం. ఇక తిరిగి వెళ్ళటానికి బండి కూడా రెడీగానే ఉంది.
వద్దండి.
ప్రస్తుతానికి వచ్చేటప్పుడు నడిచి వచ్చాము. మా ఆయనగారు అయితే లోపల చేపలు పడుతున్నారు అనమాట. మేమైతే ఇలా చెట్టు కింద కూర్చున్నాం. కొంచెం చల్లబడిన తర్వాత అయితే ఇట్లా తెరప మీదకి వెళ్దామని చెప్పేసి పడవలు ఎక్కాలి, నీళ్ళలోకి వెళ్ళాలి, పడవ నెట్టాలని చెప్పి చాలా సరదా పడుతున్నారు.
అక్కడ ఉంది ఆ తుప్పల్లో. మనం ఇప్పుడు వెళ్ళా చెట్లు పెరిగినాయి అన్న, దాని లోపల ఉంటది బోర్డు.
చూడండి ఎంత దూరంలో ఉందో. ఇప్పుడు అక్కడంతా ఎండగా ఉందని కొంచెం ఆగామన్నమాట వెళ్ళకుండా.
తుప్పు పట్టిపోయింది ఆ బోర్డు ఇప్పుడు. బోర్డు కాదు అది.
ఈ మధ్యలో అయితే మా ఆయన గారు ఒడ్డుకు వచ్చేసి చేపలు అమ్ముతున్నారు. ఇక అప్పుడు లెగిసి వెళ్ళామన్నమాట దగ్గరికి, ఏం చేపలు పడ్డాయి అమ్ముతున్నారని చెప్పి చూడటానికి అయితే వెళ్ళాము. మా ఆయన గారు అయితే తూకం వేసి వాళ్ళకి చేపలు అయితే వేస్తున్నారు. ఇక ఎక్కువ ఉంటే నేను కూడా కూర తెచ్చుకోవచ్చు అన్నట్టుగా వెళ్తే మా ఆయన గారు అయితే రేపు తీసుకుందాం అని చెప్పి చేపలు అయితే అమ్మేశారు. ప్రస్తుతానికి అయితే రెండే పడ్డాయి. తెలిసిన వాళ్ళు వచ్చారని చెప్పేసి అయితే అమ్మేశారు. మనం ఎప్పుడు పట్టుకునే వాళ్ళం కాబట్టి మనం ఎప్పుడైనా తినేయొచ్చు. సరే తెలిసిన వాళ్ళు వచ్చారు కదా వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పేసి మా ఆయన గారు అయితే వాళ్ళకి ఇస్తున్నాడు చేపలు.
చేపలు చూడండి.
చేపలు
చూడండి, చెరువు తగ్గేసరికి ఆడవాళ్ళు కూడా చక్కగా వచ్చి బైక్లు వేసుకొని స్కూటీ వేసుకొని వచ్చి ఇట్లా చేపలు, ఫ్రెష్ చేపలు అన్నమాట ఇవి. అప్పటికప్పుడు వాళ్ళ కళ్ళ ముందే పట్టుకొస్తారన్నమాట ఒడ్డుకి.
కనిపోద్ది కనపడదు.
అందుకని మంచి చేపలు కాబట్టి కొంచెం ఆలస్యమైన అక్కడే ఉండి ఆ చేపలు అయితే కొనుక్కెళ్తూ ఉంటారు. ఇప్పుడైతే మా వాళ్ళు పడవ మీద సరదాగా తిరగాలనుకున్నారండి.
ఈ దెబ్బ మీద నాన్న, ఈ దెబ్బ మీద మధ్యలో ఉందిగా.
అంటే అది పడవ కాదులేండి, తెప్ప అంటారు మా సైడ్, స్వాంజితో కడతారు కదా, దాని మీద అయితే ఎక్కించి అటుపక్క కొంచెం మధ్యలో ఒడ్డులాగా ఉందన్నమాట.
ఆ.
ఆ ప్లేస్కి అయితే వెళ్ళి కొంచెం సేపు అలా దిగుదామని చెప్పి ఫోటోలు అని చెప్పి అన్నారు. ఇక అందుకని పడవ మీద అయితే కూర్చోబెట్టి తీసుకెళ్తున్నారు. మా అబ్బాయి మా ఆయన గారు ఇద్దరిని కూడా జనాన్ని జారేశారనమాట. ఆ దరికి ఈ దరికి చాలా సంతోషం అనిపించింది.
నాకైతే
వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చూడండి, మా ఆయన పళ్ళన్నీ బయట పెట్టి నవ్వుతున్నాడు. వాడు ఆనందానికి అర్థమే లేదు అసలు. ఎక్కడికంటేనే అసలు చాలా సంతోషంగా వస్తుంటాడు. చూడండి, నీళ్ళ మధ్యన ఇట్లా మనకున్నంతలోనే పెద్ద పెద్ద ఏర్లు సముద్రాలు కాకపోయినా మా ఊరికి ఇదే మాకు నచ్చిన చెరువు అన్నమాట. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా చూపించడానికి అయితే తీసుకొస్తూ ఉంటాము. చూడండి, మా అబ్బాయిని ఒక ఇద్దరిని అయితే తెప్ప మీద కూర్చోబెట్టుకొని నెట్టుతున్నాడు. మేము కొంతమంది అయితే మా ఆయన గారు తెప్ప మీద కూర్చున్నాము. అట్లా వేరే దెబ్బ మీదకైతే వెళ్ళి చూసారన్నమాట. చుట్టూ వాటర్ మధ్యలోనేమో కొంచెం గడ్డిలాగా ఉందన్నమాట. ఆ ప్లేస్కి అయితే తీసుకెళ్లారు. చూడండి, మధ్యలో ఉన్న చుట్టూ వాటరే ఉంది. సాయంత్రం అయిపోయిందన్నమాట. చల్లటి గాలి, అసలు ఆ సూర్య కిరణాలు కానీ దిగిపోయేటప్పుడు అసలు ఎంత బాగుందో. లొకేషన్ చాలా అందంగా ఉందంటున్నారు. చాలా ఫోటోలు దిగారు అన్నమాట నచ్చినట్లుగా. చూడండి, ఇప్పుడైతే తిరిగి మళ్ళీ ఒడ్డుకు వచ్చేస్తున్నాం అనమాట. పొద్దుపోయింది కదా, ఇంటికైతే బయలుదేరిపోదామన్నారు. మా ఊరు కొత్తగా వేసిన హైవే రోడ్డు కూడా చెరువు పక్కనేనమాట.
అదేంటి అటు వెళ్ళిపోతున్నారు?
అది కూడా చూపిద్దామని చెప్పి ప్రయాణం అవుతున్నాం మళ్ళీ.
కెమెరా కనపడాలని చూడు అటు తెస్తున్నారు. రండి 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 రండి.
చూడండి, నేను మా అమ్మగారు ఎలా కూర్చొని ఉన్నాము. ఈ అబ్బాయి మా అబ్బాయి అయితే తెప్ప మీద రౌండ్ లెప్పులు వేస్తున్నాడు అనమాట. అటు ఇటు తిరుగుతా ఎంత అల్లరి చేసి ఎంత సరదాగా గడిపాము.
నా ఫోన్లో బాగానే వస్తుందా?
టైం కూడా తెలియదు.
ఎండకే బాగా వచ్చింది నా ఫోన్లో.
ఇంటికి వెళ్ళేసరికి చీకటి పడిపోయింది.
సూర్యుడు భలే కనపడు.
చూడండి అసలు ఆ ప్లేస్ ఎంత బాగుందో. మేము రోజు తిరిగే ప్లేస్ అయినా సరే ఇట్లా తెప్పల మీద నీళ్ళల్లో ప్రయాణం అంటే లోతు ఎక్కువ ఉన్నా లోతు తక్కువ ఉన్నా సరే అదొక ప్రయాణం అంటే అదొక హ్యాపీగా ఉండేది అనమాట.
ఇదే మా ఊర్లో పడవ అయితే మోటార్ అసలు ఏమో.
చక్కగా కూర్చున్నారు అందరూ కూడా. చుట్టూ వాటరే అనమాట.
కూర్చోండాడా?
మధ్యలో కొంచెం ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో కొంచెంసేపు కూర్చొని చాలా సంతోషంగా ఫోటోలు దిగి మాటలు చెప్పుకొని కొంచెం సేపు అయితే అలాగా కూర్చొని మళ్ళీ బయలుదేరిపోయారు.
ఆగే కూర్చో వాడు.
మా అమ్మగారు అయితే భయపడుతుంది, ఆ పడవ మీద కూర్చుంటా కదులుతుంది అని చెప్పి భయపడుతుంటే మా అబ్బాయి నవ్వుతూ ఉన్నాడు అనమాట. ఆట పట్టిస్తూ ఉన్నాడు అమ్మమ్మ గారిని జాగ్రత్త కూర్చోబెట్టి.
కూర్చో, దాని మీద కూర్చో.
ఇప్పుడైతే తిరిగి ఒడ్డుకి వెళ్ళిపోతున్నాం అనమాట.
అలాగే ఉంటది.
మా ఆయన గారు అయితే ఇక ఇద్దరిద్దరు కాడికి ఒడ్డుకు జారేస్తున్నారు. చాలా సంతోషంగా అయితే గడిచిపోయిందండి నాకైతే. వీళ్ళున్న 4 రోజులు కూడా ఫుల్గా వీడియోలు తీసేయాలనిపించింది నాకైతే, నాకు గుర్తుగా ఉంటాయని. అలాగే మీరు కూడా మన కుటుంబ సభ్యులలాగా మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా
బాయ్.
20 రూపాయలు ఇవ్వాలి ఆ ఒడ్డుకి వెళ్ళే బండికి.
మరి నేను పెట్టిన ప్రతి వీడియో కూడా లైక్ చేస్తూ షేర్ చేస్తూ మరి నాకు సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా thanks అండి మీ అందరికి కూడా.
నువ్వు అను మహేష్
ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముగ్గురు పని ఒడ్డు మీద
చూడండి మా అత్తగా అయితే బాయ్ చెప్తుంది. ఆమె అయితే అసలు చాలా సంతోషంగా ఎంజాయ్ చేసింది అనమాట.
మళ్ళీ ఆడేస్తారు.
సాయంత్రం పూట అయితే చాలా చల్లగా గాలి తోలుతూ ఉండిద్ది.
ఎదురు బాధ తీసుకురానమ్మ కెమెరా.
ఎక్కువగా సాయంత్రం పూటే వస్తారండి చెరువు అనేది చూడటానికైతే.
నా ఫోన్ తీసుకో, నా ఫోన్.
ఇప్పుడు అందులో సెలవులు, పిల్లలందరూ స్కూళ్ళ నుంచి సెలవులకు వచ్చి ఉంటారు. వాళ్ళందరూ కూడా సాయంత్రం పూట పిల్లల్ని తీసుకుని వచ్చి చూపిస్తూ ఉంటారు. ఇక ఇంటికైతే బయలుదేరిపోతున్నాం అనమాట. వెళ్తా వెళ్తా హైవే రోడ్డు కూడా చూసి వెళ్దామన్నారు. ఇక అది కూడా చూసేసి ఇంటికైతే బయలుదేరిపోతున్నామండి.
తాత.
పొద్దుపోతుంది కదా అని చెప్పేసి బయలుదేరిపోయాము. ఇదిగోండి మొత్తానికైతే హైవే రోడ్డు కూడా చూసేశారు. ఇవాళ అయితే మాకు ఇలా గడిచిందండి, చాలా సంతోషంగా గడిచింది. మా వీడియో నచ్చి